రైట్ రైట్ కొద్దిగా అంటే ఎంట్రన్స్ లో ఉంది కదా, అదే కదా?
Hi guys, welcome back our channel Ashok Gaddam. ఈరోజు మనము కర్నూలు దాటాక హైదరాబాద్ రూట్లో ఉన్నటువంటి Beechupally అనే గ్రామం దగ్గరికి వెళ్తున్నాం అనమాట. Beechupally అనేది one of the best place అనమాట.
రైట్ రైట్ మా right.
ఏంటి ఇక్కడ ఫేమస్, అంత ఫేమస్ అంటే కనుక బీచుపల్లి ఆంజనేయ స్వామి అండి, వీరాంజనేయ స్వామి ఇక్కడ అంత ఫేమస్.
బీచుపల్లి ఆంజనేయ స్వామి దేవస్థానం
పదహారవ శతాబ్దంలో ఇక్కడ స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది. దాదాపుగా ఒక రెండు వందల సంవత్సరాల కిందట గద్వాల్ రాజులు మళ్ళీ ఈ గుడిని రీడెవలప్మెంట్ చేయడం కానీ అలాగ జరిగిందనమాట.
వచ్చేసాం ఎట్టకేలకు. లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ ఏమో వచ్చాను ఇక్కడికి.
సో దీని గురించి పూర్తి చరిత్ర అనేది మీకు చెప్తాను ఇప్పుడు.
రైట్.
పదహారవ శతాబ్దంలో అంటే పదహారు వందల సంవత్సరాల ఆ టైంలో శ్రీకృష్ణ దేవరాయలు ఉన్నారు కదా రాజులు, ఆయన గురువు అయినటువంటి వ్యాసరాయలు, ఆయన ప్లస్ ఆయన శిష్యులు ఇట్లా మొత్తం కృష్ణానది వెంబడి నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు అనమాట. సో ఒక చోట ధ్యానం చేసుకొని వెళ్తూ ఉంటనక నెక్స్ట్ డే మార్నింగు మనకి ఆయన ఆయన బట్టలు ఉంటాయి కదా, అవి ఉతకమని తన శిష్యుల్లో ఒకరికి ఇస్తారనమాట. ఆ శిష్యుడు ఏం చేస్తాడంటనక ఒక చోటుకి వెళ్ళేసి ఒక ప్లేస్లో ఆ బండరాయి మీద ఉతుకుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది అనమాట. అప్పుడు వెంటనే ఆ బండరాయి నుంచి కొన్ని వింత శబ్దాలు వస్తాయి. ఏ ఏం శబ్దాలు అంటే కనుక నేను ఆంజనేయ స్వామి భక్తుణ్ణి అన్నటువంటి ఇవి వస్తాయన్నమాట, శబ్దాలు వస్తాయి. కంటిన్యూస్గా వచ్చేసరికి ఈ విషయాన్ని తన గురువు అయినటువంటి వ్యాసులకు చెప్పడానికి ఆ శిష్యుడు వెళ్ళేసేసి ఇలా జరిగిందని చెప్తాడు. అప్పుడు గురువు అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చి ఆ రాయి దగ్గరికి వస్తాడు. రాయి దగ్గరికి వచ్చి చెక్ చేస్తాడు అనమాట, నిజంగానే అలాగ వస్తుందా అనేసేసి. చెవు పెట్టి వింటేనక ఆ రాయి నుంచి సేమ్ అలాగే శబ్దాలు అనేది రావడం జరుగుతూ ఉంటుంది అనమాట, నేను ఆంజనేయ స్వామి భక్తుడిని అన్నట్టుగా. వెంటనే ఆ మహర్షికి ఆంజనేయ స్వామి ప్రత్యక్షమయ్యి, సో ఇది మీరు ఇందులో భయపడాల్సిన పని ఏం లేదు, ఈయన నా భక్తుడు అన్నట్టుగా చెప్తాడు. మీరు ఇది తీసుకొని వెళ్ళండి, వెళ్తూ వెళ్తూ ఎక్కడైతే కనుక ఈ రాయి బరువు అవుతుందో అక్కడ ఆ ప్లేస్లో నన్ను ప్రతిష్ఠించండి అనేసి కోరుతాడు అనమాట ఆంజనేయ స్వామి. అలా కోరినటువంటిది ఈ బీచుపల్లి ఆంజనేయ స్వామి విగ్రహం. ఆ ప్లేస్లో ఒక ప్లేస్లోకి వచ్చాక ఇలా ప్రతిష్ఠించడం జరుగుతుంది. సో ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే కనుక ఇక్కడ బోయవారిచే ప్రతినిత్యము ఫస్ట్ పూజ అనేది జరుగుతుంది.
సో ఇది రథం అన్నమాట.
ఎందుకు ఆ విధంగా జరుగుతుంది అంటే కనుక వ్యాసుడు పడుకుని ఉంటారు అనమాట. ఆయన మహర్షి గారు పడుకొని నైట్ కల్లో అనుకుంటారనమాట, నేను వెళ్ళిపోతే కనుక ఎవరు ఈ స్వామికి పూజలు చేసేది అనేసేసి తన కల్లో అనుకుంటూ ఉంటే కనుక వెంటనే ఆంజనేయ స్వామి కల్లేకి వచ్చేసేసి, మీరు చింతించవలసిన అవసరం లేదు, మీకు రేపు పొద్దున అంటే కనుక ఎవరైతే కనుక నన్ను తొలి దర్శనం చేసుకుంటారో, మీ తర్వాత ఎవరైతే తొలి దర్శనం చేసుకుంటారో వాళ్లకు నా పూజ ఇటువంటివన్నీ అప్పజెప్పేసేసి మీరు నిశ్చింతగా బయలుదేరండి అని చెప్తాడనమాట ఆంజనేయ స్వామి కల్లో.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వచ్చేసి బీచుపల్లి దగ్గర ఆంజనేయ స్వామి దాని పక్కనే మనకి నది ఉంది. అలాగే రెండు
సో అలాగే మా వ్యాసులు కూడా మార్నింగ్ వచ్చేసేసి పూజ చేసేసేసి చూస్తే కనుక అక్కడ వేరే అతను Beechupally అనే పర్సన్, చిన్న అబ్బాయి, ఇతను బోయ కులానికి చెందిన పర్సన్ అనమాట.
వాటర్ త్రీ ఇయర్స్ బ్యాక్
అతను పూజ చేయడం జరుగుతుంది. అప్పుడు వెంటనే మహర్షి ఆయనకి మొత్తం అప్పజెప్పేసేసి పూజా సామాగ్రి దానికి సంబంధించినటన్ని అప్పజెప్పేసేసి అతనే ఇంకా ఇప్పటి నుంచి ఫస్ట్గా మొదటగా పూజ చేయాలని చెప్తారనమాట. అప్పటి నుంచి ఈ బీచుపల్లి ఆంజనేయ స్వామికి మొదటగా మనకి వాళ్ళే బోయ కులానికి సంబంధించిన వాళ్ళు ఫస్ట్ స్వామివారికి పూజ చేయడం జరుగుతుంది. తర్వాత మన అర్చకులు, బ్రాహ్మణులు వీళ్ళంతా పూజ చేయడం జరుగుతుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే కనుక ఇది ఉత్తర కాశీ ఉంటుంది కదా, అక్కడి నుంచి ఇక్కడ దక్షిణ కాశీలోకి ప్రవేశించే కృష్ణా నది అన్నమాట. సో ఇట్లాంటి గుడి ఎక్కడ కానీ లేదు. సో అది ఈ బీచుపల్లి ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చే భక్తులు మొదటగా ఈ కృష్ణానదిలో స్నానం ఆచరింపడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ స్నానం అనేది చేసుకొని ఇక్కడ నుంచి మనకి రైట్ సైడ్లోనే అశ్వత్థ స్వామి ఇది ఉంటుంది, అశ్వత్థ చెట్టు ఉంటుంది. అక్కడ దర్శనం చేసుకొని అక్కడ నుంచి మనకి ఇక్కడ రాముని గుడి ఉంటుంది అనమాట. రాముని గుడిలో మొత్తము స్వామిని, కోదండ రామస్వామిని దర్శనం చేసుకుంటారు అనమాట. ఇక్కడనే గోశాల కానీ ఉంటుంది, గోశాల కానీ ఇదంతా చూడడం జరుగుతూ ఉంటుంది అనమాట.
కోదండరామ ఆంజనేయ స్వామి పక్కనే ఉంది, దాని పక్కనే
ఇక్కడ నుంచి మనకి వెళ్తేనాక తర్వాత మెయిన్ టెంపుల్ అనేది బీచుపల్లి ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం జరుగుతుంది.
సో గోశాల కానీ
ఇక్కడ ఉండడానికి మనకు వచ్చేసి స్టేస్ చాలా రకాలుగా ఉన్నాయి.
చాలా పీస్ఫుల్గా ఉంది చూడటానికి.
సో కొంతమంది కమ్యూనిటీ వైజు ఇవి ఉన్నాయన్నమాట, క్యాస్ట్ వైజ్ కానీ ఇవి
కానివ్వండి, పీస్ఫుల్గా ఉంది.
ఏవి రూమ్స్ కానీ అలాంటివి ఉన్నాయన్నమాట.
కొందరు చెప్పారు చక్రపాణి
అది ఎవరికైనా ఇస్తారు, ఇబ్బంది లేదు. లేదంటే కనుక కొన్ని లాడ్జెస్ ఉన్నాయి. ఒక లాడ్జ్ ఉంది, నేను లాస్ట్లో చూపిస్తాను, అది ఉంటుంది అనమాట. సో ఇంకా మనకు ఇక్కడ టిఫిన్ సెక్షన్స్ అవన్నీ ఒక నాలుగైదు చిన్న స్టాల్స్ ఉన్నాయి, అవి సరిపోతుంది.
ఫ్రీగా అనమాట. సో
ఇది వచ్చేసి లాడ్జ్ హనుమాన్ రెసిడెన్సీ అనేది.
ఫ్రెండ్స్, మనం స్టే చేసేది ఇక్కడనే హనుమాన్ రెసిడెన్సీ.
ఇక్కడ మాకు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడింది.
సో ఇక్కడ ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాము బీచుపల్లి దగ్గర నుంచి.
రూమ్ ఓకే, డీసెంట్గా ఉంది, చిన్నగా ఉంది, పర్లేదు. ఒక టూ పర్సన్స్ త్రీ పర్సన్స్కి ఎనఫ్ అనమాట. సో ఇది ఈ బీచుపల్లి ఆంజనేయ స్వామి గురించి మొత్తము నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషను.
ఇక్కడ నుంచి మనం గద్వాలకి వెళ్దాం అనుకుంటున్నాము ఇప్పుడు.
సో ఇంకా ఏంటంటే కనుక ఇది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ కన్ఫర్మ్ చేశారనమాట. ఆయన ఆంజనేయ స్వామి విగ్రహం ఏదైతే ఉందో అది సిక్స్టీన్త్ సెంచరీకి సంబంధించిన విగ్రహంగా ఇక్కడ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కానీ కన్ఫర్మ్ చేసిందనమాట. సో ఇది గైస్ బీచుపల్లి ఆంజనేయ స్వామి గురించి.
యా,
సో నెక్స్ట్ మనం వచ్చేసి గద్వాల్లోకి వెళ్తున్నాము. నేను గద్వాలు అలాగే జూరాల ప్రాజెక్టు ఇవన్నీ నేను నెక్స్ట్ మీకు వీడియోలో చూపిస్తాను. సో దీనికన్నా ముందు మనము కొన్ని వీడియోస్ కానీ ఉన్నాయి చూడండి, లైక్ గుత్తికోట కానివ్వండి, లేదంటే కనుక వాల్మీకి గుహలు కానివ్వండి, లేదంటే కనుక శ్రీశైలం పాదయాత్ర వెంకటాపురం నుంచి ఆరు అరౌండ్ ఒక సిక్స్టీ కిలోమీటర్స్ పాదయాత్ర వేసింటాము, ఆ వీడియోస్ కానీ ఉన్నాయి చూడండి, మన ఛానల్లోనే ఉన్నాయి, ASHOK GADDAM యూట్యూబ్ ఛానల్లో.
గద్వాల్
మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, ఇంకేమన్నా కానీ ఇంప్రూవ్మెంట్ చేయాలా, ఇంకేమన్నా కానీ మీకు
తెలుగు ఫుడ్ కోర్ట్.
ఫీడ్బ్యాక్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you guys, love you all, bye.